ఎన్నిసార్లు పాపం చేసి ఒప్పుకున్నా క్షమిస్తాడు కదా అని అలవాటుగా చేయకూడదు. ఒక ఉదాహరణ చెప్తాను. ఉదాహరణకి మీ వెనక కుర్చీలో కూర్చున్నారు, కాలు తగిలింది, వెనక్కి చూశారు, అలా సారీ అన్నారు. ఏం చేస్తారు మీరు? పాట్ మనోడు బీగుతారా? సారీ అంటున్నాం, కనబట్టలేదా కళ్ళని? ఏం చేస్తారు? సర్లే అంటారు. మళ్ళీ తగిలింది పాపం, అటో ఇటో మాట్లాడుతుంటే ఇలా తిరిగారు, మళ్ళీ తగిలింది, వెనక్కి చూశారు, సారీ అన్నారు. ఏమంటారు రెండోసారి? కానీ వాళ్ళు చూస్తానే ఇలా తంతునే సారీ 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 అంటున్నారు. ఇప్పుడు ఏమంటారు? అలవాటు వేరు, పొరపాటు వేరు. మనం కూడా పాపము ఇంటెన్షనల్గా చేస్తున్నామా, పొరపాటున జరిగిందా అనేటువంటి దాన్ని బట్టి క్షమాపణ ఉంటుంది. పాత నిబంధనలో కూడా మీరు కనుక గమనించినట్లయితే బలులు ఉన్నాయి. ఆ బలుల్లో కనుక మీరు చూసినట్లయితే పాప పరిహారార్థ బలి అని అంటూ ఉంటాడు. పొరపాటున పాపం జరిగితే, ఇంటెన్షనల్ పాపం కాదు అది, పొరపాటున జరిగితే అది. కాబట్టి ఎన్నిసార్లు జరిగినా కానీ పొరపాటు కనుక అయితే ఆయన క్షమిస్తాడు. మనం కూడా క్షమిస్తాం. పాపం లే నాలుగు సార్లు తగిలినా ఐదోసారి మళ్ళా పొరపాటు అయితే క్షమిస్తాం. కానీ చూసి కావాలని ఇంటెన్షనల్గా తంతే ఫస్ట్ సారి కూడా క్షమించం, అంతే కదా. క్రైస్తవులు కాబట్టి క్షమిస్తారా?